Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో జీవశాస్త్ర పరిచయం ఆధునిక పోకడల గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో 30 బిట్స్ అనేది జీవశాస్త్ర పరిచయం ఆధునిక పోకడల గురించి పెట్టడం జరిగిందండి. ఆ వీడియో కనుక చూడని వాళ్ళైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. క్వశ్చన్ నెంబర్ 31, కణజాల వర్ధనం ద్వారా ఎక్కువ మొత్తంలో మొక్కలు ఉత్పత్తి చేయడాన్ని ఏమంటారు? కణజాల వర్ధనం ద్వారా ఎక్కువ మొత్తంలో మొక్కలు ఉత్పత్తి చేయడాన్ని ఏమంటారు? The correct option is option 1, micro propagation. Micro propagation. ఏలికపాము, బద్దె పురుగు, స్పంజకులు వరుసగా ఏ వర్గాలకు చెందుతాయి? ఏలికపాము, బద్దె పురుగు, స్పంజకులు వరుసగా ఏ వర్గాలకు చెందుతాయి? The correct option is option 4, Nemathelminthes, Platyhelminthes, Porifera. Nemathelminthes, Platyhelminthes, Porifera. ఏలికపాము వచ్చేసి నిమాటి హెల్మెంతిస్ వర్గాలకు చెందినది. బద్దె పురుగు వచ్చేసి ప్లాటి హెల్మెంతిస్ వర్గానికి చెందినది. స్పంజకులు వచ్చేసి పొరిఫెరా వర్గాలకు చెందినవి. Option 4 is the correct answer. ఆడసింహం మగ పులి మధ్య సంకరణం వల్ల లభించే జీవి ఏది? ఆడసింహం మగ పులి మధ్య సంకరణం వలన లభించే జీవి ఏది? The correct option is option 1, tigon. Tigon. ఆల్చిప్ప ఏ వర్గానికి సరైన ఉదాహరణ? ఆల్చిప్ప ఏ వర్గానికి సరైన ఉదాహరణ? The correct option is option 1, Mollusca. Mollusca. కింది వాటిలో సత్యవాక్యం ఏది? ఈ కింది ఇచ్చిన వాటిలో సత్యవాక్యం ఏది? The correct option is option 4, ABCD. ఈ నాలుగు కూడా సరైన వాక్యాలు. క్లోనింగ్ అంటే గ్రీకు భాషలో రెమ్మ అని అర్థం. క్లోనింగ్ పితామహుడు వచ్చేసి ఇయాన్ విల్మట్. డాలీ అనేది మొదట క్లీనింగ్ చేసిన క్షీరదం. కృత్రిమ ఇత్తనాల తయారీలో సోడియం ఆల్జినేట్ను ఉపయోగిస్తారు. ఈ నాలుగు కూడా సరైన వాక్యాలు. జీవుల్లో టీకాల ప్రధాన లక్ష్యం ఏమిటి? జీవుల్లో టీకాల ప్రధాన లక్ష్యం ఏమిటి? The correct option is option 4, 1, 3. ఇమ్యూనిటీని పెంచడం, ప్రతిరక్షకంగా ఉండడం. ఇమ్యూనిటీని పెంచడం, ప్రతిరక్షకంగా ఉండడం.
మానవ పిండాన్ని క్లోనింగ్ చేసేందుకు అనుమతి ఇచ్చిన దేశం ఏది? మానవ పిండాన్ని క్లోనింగ్ చేసేందుకు అనుమతి ఇచ్చిన దేశం ఏది? The correct option is option 3 Britain. Britain. Echinodermata జీవుల ప్రధాన లక్షణం ఏమిటి? ఇకైనోడెర్మేటా జీవుల ప్రధాన లక్షణం ఏమిటి? The correct option is option 3 శరీరంపై ముళ్ళు ఉండడం. శరీరంపై ముళ్ళు ఉండటం. భారత ప్రభుత్వం జట్రోపా సాగుకు ప్రారంభించిన పథకం ఏది? భారత ప్రభుత్వం జట్రోపా సాగుకు ప్రారంభించిన పథకం ఏది? The correct option is option 3 wide spread. Wide spread. ఈ కింది వాటిని జతపరచండి. The correct option is option 2 tadpole larva వచ్చేసి తాలిబన్, కార్ప్ వచ్చేసి చేప, యాంగ్ యాంగ్ వచ్చేసి మేక, గంప వచ్చేసి చైనా, ఈ వచ్చేసి USA. కింది వాటిలో మానవ క్లోనింగ్ను బహిష్కరించిన దేశం ఏది? కింది వాటిలో మానవ క్లోనింగ్ను బహిష్కరించిన దేశం ఏది? The correct option is option 1 America. America. ఇండియాలో మొదటిసారి టెస్ట్ ట్యూబ్ బేబీలను రూపొందించిన వ్యక్తి ఎవరు? ఇండియాలో మొట్టమొదటిసారి టెస్ట్ ట్యూబ్ బేబీలను రూపొందించిన వ్యక్తి ఎవరు? The correct option is option 4 Firoz Pasik. Firoz Pasik. కింది వాటిలో విటమిన్ ఏ అధికంగా ఉండే వంగడం ఏది? కింది వాటిలో విటమిన్ ఏ అధికంగా ఉండే వంగడం ఏది? The correct option is option 3 వేరుశెనగ. వేరుశెనగ. వేరుశెనగలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. కింది వాటిలో సరైన ప్రవచనం ఏది? ఈ కింది వాటిలో సరైన వాక్యం ఏది? The correct option is option 2 Hydra ద్విస్తరిత జీవి. హైడ్రా వచ్చేసి ద్విస్తరిత జీవి.
విష పదార్థాల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు? విష పదార్థాల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు? The correct option is option 1 toxicology. Toxicology. విష పదార్థాల అధ్యయన శాస్త్రాన్ని టాక్సికాలజీ అని అంటారు. రెడ్ డేటా అంటే ఏమిటి? రెడ్ డేటా అంటే ఏమిటి? The correct option is option 1 అంతరించిపోతున్న మొక్కలను భద్రపరిచే గ్రంథం, ప్రమాద స్థితిలో ఉన్న మొక్కలను భద్రపరిచే గ్రంథం. అంతరించిపోతున్నటువంటి మొక్కలను భద్రపరిచే గ్రంథం, ప్రమాద స్థితిలో ఉన్న మొక్కలను భద్రపరిచే గ్రంథం. బయోస్ లాగస్ అనే పదాల నుంచి బయాలజీ ఉద్భవించింది. కింది వాటిలో వీటి అర్థాలు వరుసగా ఏమిటి? బయోస్ లాగస్ అనే పదాల నుంచి బయాలజీ అనే పదం ఉద్భవించింది. ఈ కింది వాటిలో వీటికి అర్థాలు వరుసగా ఏమిటి? The correct option is option 4 జీవం మరియు అధ్యయనం. జీవం మరియు అధ్యయనం. క్లోనింగ్ ద్వారా భారతదేశంలో NDRI ద్వారా రూపొందించిన జంతువులు ఏవి? క్లోనింగ్ ద్వారా భారతదేశంలో NDRI ద్వారా రూపొందించిన జంతువులు ఏవి? The correct option is option 4 సంరూప మరియు గరిమ. సంరూప మరియు గరిమ. నిల్వ ఉంచిన వేరుశెనగలో క్యాన్సర్ కారకం ఏది? నిల్వ ఉంచిన వేరుశెనగలో క్యాన్సర్ కారకం ఏది? The correct option is option 3 aflatoxin. Aflatoxin. శాస్త్రవేత్తలు శరీర ఉష్ణోగ్రతను తగ్గించేందుకు ఉపయోగిస్తున్న రసాయనాలు ఏవి? శాస్త్రవేత్తలు శరీరం యొక్క ఉష్ణోగ్రతను తగ్గించేందుకు ఉపయోగిస్తున్నటువంటి రసాయనాలు ఏవి? The correct option is option 1 antipyretics. Antipyretics. A వచ్చేసి వాదన. కృత్రిమ గర్భధారణ అంటే స్త్రీ పురుష బీజ కణాలను పరీక్షణాల్లోకి ఫలదీకరణం చెందించి పిండాన్ని ఏర్పరిచిన స్త్రీ జీవిలో ప్రవేశపెట్టడం. బి ప్రతిపాదన, దీన్ని టెస్ట్ బేబీ అంటారు. ఈ రెండు వాక్యాల్లో సరైన వాక్యాలను గుర్తించండి.
The correct option is option 3 A, B రెండు సత్యాలే. అంటే కృత్రిమ గర్భధారణ అంటే స్త్రీ పురుష బీజ కణాలను పరీక్ష నాళికలోకి ఫలదీకరణం చెందించి తర్వాత పిండాన్ని ఏర్పరిచి స్త్రీ జీవిలో ప్రవేశపెడతారు. ఈ ప్రొసీజర్ను వచ్చేసి టెస్ట్ ట్యూబ్ బేబీ అంటారు. ఇవి రెండు కూడా సరైన వాక్యాలు. బొటానీ అనే మాటకు అర్థం ఏమిటి? బొటానీ అనే మాటకు అర్థం ఏమిటి? The correct option is option 3 మొక్క. మొక్క. బొటానీ అంటే మొక్క అని అర్థం. కింది వాటిలో ఫింగర్ ప్రింట్ టెక్నాలజీలో సమాచార సేకరణకు ఉపయోగించే కణాలు ఏవి? కింది వాటిలో ఫింగర్ ప్రింట్ టెక్నాలజీలో సమాచార సేకరణకు ఉపయోగించే కణాలు ఏవి? The correct option is option 2 తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలు. ఈ కింది వాటిని జతపరచండి. The correct option is option 1 live cell అంటే బొడ్డుతాడు మూల కణాలు. లైఫ్ సెల్ అంటే బొడ్డుతాడు మూల కణాలు. పరీక్ష నాళికలో ఫలదీకరణం అంటే హెబర్లాండ్. బయోడీజిల్ అంటే అడవి ఆముదం. బయోడీజిల్ అంటే అడవి ఆముదం. సూపర్ బగ్ అంటే సుడోమోనాస్ పుటిడా. సూపర్ బగ్ అంటే సుడోమోనాస్ పుటిడా. అండ్ పెరమోన్ అంటే జాతి జీవులు గుర్తించేందుకు. కింది వాటిలో పొటాషియం జింక్ ఎరువులుగా ఉపయోగించేది ఏది? కింది వాటిలో పొటాషియం జింక్ ఎరువులుగా ఉపయోగించేది ఏది? The correct option is option 2 Glamox. Glamox. Indian Institute of Petroleum ఎక్కడ ఉంది? ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఎక్కడ ఉంది? The correct option is option 3 Dehradun. Dehradun. Nano technology అనే పదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? నానో టెక్నాలజీ అనే పదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? The correct option is option 3 Henmann. Henmann. Protozoa వర్గానికి చెందిన ఏకకణ జీవుల్లో ఏ రకానికి చెందిన జీర్ణక్రియ జరుగుతుంది? ప్రోటోజోవా వర్గానికి చెందిన ఏకకణ జీవుల్లో ఏ రకానికి చెందిన జీర్ణక్రియ జరుగుతుంది? The correct option is option 3 కణాంతర జీర్ణక్రియ. కణాంతర జీర్ణక్రియ.
కింది వాటిలో బయోరియాక్టర్ పంట ఏది? The correct option is అరటిలో హెప్ బి వైరస్ను తట్టుకునే బీఆర్సీని ఉత్పత్తి చేయడం, బొప్పాయిలోని రింగ్ స్పాట్ వైరస్ను తట్టుకునే రకం, వరిలో గోల్డెన్ రైస్, బీటీ పద్ధతిలో పత్తి. ఇవి నాలుగు కూడా బయో రియాక్టర్ పంటకు సంబంధించినవి.